శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను కోరుకొండలోని మేము తొందరలో ప్రారంభోత్సవం చేయనున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆఫీసులో కార్యాలయంలో ఉన్నాను నేను. ఈ కోరుకొండ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు నేను మీ పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ సహకారంతో ఈరోజు మేము చేస్తున్న విస్తృతమైన సేవలన్నీ కూడా ప్రజలకి మాకు మీరు చాలా ప్రాతినిధ్యం వహిస్తూ వారధిలా నిలబడి మా కార్యక్రమాలన్నింటినీ కూడా ఎంతో సహాయ సహకారం ఉన్నందుకు మీరు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఈ పత్రికా ప్రకటనకి కారణం ఏంటంటే, మేము గత 2 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం, చాలా ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో ఎవరు నిర్వహించినటువంటి, ఎవరు కూడా చేయనటువంటి బంగారు వరలక్ష్మి కానుక అనే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 2025లో కూడా చేస్తున్నాను. ఇది బంగారు వరలక్ష్మి కానుక 3 అనే ప్రోగ్రాం ద్వారా దాదాపుగా జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో అందరికీ కూడా శ్రావణ శుక్రవారం సందర్భంగా రెండో శుక్రవారం మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, సంతోషంతో, ఆనందంతో కుటుంబం అంతా బాగుండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా భారతదేశంలోని ప్రపంచ దేశాల్లో కూడా ఈ శ్రావణ మాస శుక్రవార వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో వైభవంగా చేసుకుంటూ దానికి ప్రత్యేకమైన రూపు, బంగారు రూపును పెట్టుకుని వ్రతం చేసుకుంటారు. ఈ రూపుని నేను మొదటి సంవత్సరం 2023లో చిన్నగా ప్రారంభించి నా ఊరైనటువంటి గోకవరం గ్రామంలో దేవీ చౌక్లో 3000 మందిని ఆ ఊరి ప్రజలుగా ఆడపడుచుల్ని రిజిస్ట్రేషన్ చేసుకుని మొట్టమొదటిసారిగా 110 గ్రాములు, అంటే ఒక్కొక్కటి ఒక గ్రాము చొప్పున 110 మందికి నేను డ్రా తీసి విజేతలుగా 3000 మంది నుంచి 110 మందికి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వేదిక మీదకి ఎవరైతే విజేతలైతే డ్రాలో విజేతలయ్యారో వాడు వేదిక మీదకి వచ్చిన పేద పేద మహిళలు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, మేము బంగారం చూడటం ఇదే మొదటిసారి అండి, అలాంటిది మేము బంగారు రూపు పెట్టుకుని వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామని చెప్పి చాలా సంతోషపడ్డారు. వాళ్ళు నిజంగా చాలా ఉద్వేగానికి లోనయ్యారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని 2024 సంవత్సరంలో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 17,000 మంది, అన్ని గ్రామాల నుంచి కూడా 17,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని 600 గ్రాములు బంగారం, అప్పట్లో గ్రాము 7,500 పడింది, 600 మందికి ఒక్కొక్క గ్రాము చొప్పున వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం నాడు రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి 600 మంది డ్రా విజేతలకి 600 గ్రాములు బంగారం అంటే అర కేజీ పైన బంగారం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం రెండో సంవత్సరం నిజంగా 600 గ్రాములు మేము విరాళం బహుమతికి ఇవ్వడంతో మహిళలందరిలో కూడా హర్షాతిరేకాలు, మూడు నియోజకవర్గాల్లో కూడా మహిళలు చాలా సంతోషంతో ఉండడంతో మాకు స్ఫూర్తిదాయకంగా రెండోసారి స్ఫూర్తిదాయకంగా అనిపించి ఈ సంవత్సరం ఏం చేసామంటే బంగారం ఎంత వెయిట్ ఇచ్చామనేది కాకుండా చాలామంది మహిళలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం 1200 బిళ్ళలు సేమ్ 600 గ్రాములు బంగారాన్ని 1200 బిళ్ళలు చేపించి, అంటే అరగ్రాం బంగారం చేపించి ఎక్కువ మందికి విజేతలకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని మేము ఈ మూడు నియోజకవర్గాల్లో కొత్త లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసి మేము ఇప్పుడు మీకు చెప్తున్న విధంగా మేము ఈ డ్రాలో 1200 మందికి మేము ఈ డ్రాలో విజేతలుగా తీసి ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా 28వ తారీఖు నాడు గోకవరంలో సూర్య ఫంక్షన్ హాల్లో మొదటిగా గోకవరం గ్రామ ప్రజలకి డ్రా తీస్తున్నాం. అలాగే 29వ తారీఖు నాడు ఈ నెల జూలై 29వ తారీఖు నాడు గోకవరం గ్రామంలోని సూర్య ఫంక్షన్ హాల్లో గోకవరంలో మండలంలో ఉన్న అందరి గ్రామస్తులకి అంటే అన్ని విలేజెస్కి కూడా మండలానికి సంబంధించిన విలేజెస్కి డ్రా తీస్తున్నాం. బుధవారం నాడు అంటే 30వ తారీఖు నాడు ఇందుకూరుపేటలో అంటే మేము రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఒక చిన్న మార్పు ఇప్పుడు చిన్న మార్పు జరుగుతుంది. యాక్చువల్గా బుధవారం నాడు శ్రీరంగపట్నంలో జరగాలి, మాకు ఫంక్షన్ హాల్ దొరకనందుకు ఇందుకూరుపేటలో బుధవారం నాడు పెట్టి ఆదివారం నాడు శ్రీరంగపట్నం మార్చాము. అది ఇప్పుడు నేను రాజమండ్రి ప్రెస్ క్లబ్ నుంచి ఇక్కడికి వచ్చే లోపల జరిగిన చిన్న మార్పు ఏంటంటే బుధవారం నాడు ఇందుకూరుపేటలో పెడుతున్నాం, ఆదివారం నాడు శ్రీరంగపట్నంలో పెడుతున్నాం. అంటే బుధవారం పుట్టే 30వ తారీఖు వచ్చింది. బుధవారం అయిపోయిన తర్వాత గురువారం శుక్రవారం ఖాళీగా ఉంటుంది, మాకు జీతాలు అవి ఉంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. శనివారం నాడు కోరుకొండలో మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆపోజిట్ ఉన్న మైదానంలో ఏదైతే కళ్యాణ మండపం ఉందో కళ్యాణ మండపంలో కోరుకొండలో మేము ప్లాన్ చేసాం. అంటే 2వ తారీఖు నాడు వచ్చింది. 3వ తారీఖు అంటే మీకు 2వ తారీఖు వచ్చింది కదా, 2వ తారీఖు శనివారం 2వ తారీఖు వచ్చింది. 3వ తారీఖు కళ్ళు చూడండి, 2వ తారీఖు కోరుకొండ వచ్చింది. 3వ తారీఖు ఆదివారం శ్రీరంగపట్నంలో పెడుతున్నామండి ఈసారి. అలాగే 4వ తారీఖు సోమవారం నాడు రంపచోడవరంలో ఉదయం పెడుతున్నాం, అడ్డతీగల్లో సాయంత్రం పెడుతున్నాం. అంటే ఒకే రోజు సోమవారం నాడు 4వ తారీఖు నాడు ఉదయం రంపచోడవరం, అడ్డతీగల సాయంత్రం పెడుతున్నాం.
అది సాయి సన్నిధి కళ్యాణ మండపంలో అడ్డతీగలో పెడుతున్నాం. రంపచోడవరంలో ఇంకా కళ్యాణ మండపం నిర్ణయించబడి ఉంది. 5వ తారీఖు నాడు, ఆగస్టు 5వ తారీఖు నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో పెడుతున్నాం. బుధవారం నాడు 6వ తారీఖు నాడు లాస్ట్ డే అది. బుధవారం నాడు 6వ తారీఖు నాడు మాధవి కళ్యాణ మండపం రాజానగరంలో పెడుతున్నాం. ఇది రాజానగరంలో కళ్యాణ మండపంలో ఎవరైతే వారు ఉన్నారో వారి యాజమాన్యం వారు చాలా సంతోషపడి నేను చేస్తున్న పనులకి ఆయన ఎంతో ఉద్వేగం చెంది వారు ఏదో పెద్ద మొత్తంలో తీసుకుంటారంట వాళ్ళ కళ్యాణ మండపం, కానీ నాకు చాలా తక్కువ మొత్తానికి ఇస్తూ నేను వెళ్ళలేదు, మా అనుచరులు వెళ్ళారు. మా బాపం దగ్గర వాళ్ళు వెళ్తే సార్ పేరు మేము బాగా విన్నామండి అని చెప్పి వాళ్ళు చాలా సంతోషపడుతూ తక్కువ మొత్తానికి వాళ్ళ కళ్యాణ మండపం అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం ఒకటే నా ప్రధాన ఉద్దేశం కాదు. రెండో విషయం ఏంటంటే, మేము లాస్ట్ ఇయర్ కూడా ఈ బంగారు వరలక్ష్మి కానుక పేరిట ఉచితంగా అందరికీ 1 గ్రాము బంగారాన్ని శ్రావణ మాసం శుక్రవారం రెండో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఇచ్చే కార్యక్రమంలో క్రైస్తవ మహిళలు, ఇస్లాంకు సంబంధించిన మహిళలు వాళ్ళు కూడా వేదిక మీదకి వచ్చి ఆ వరలక్ష్మి ప్రసాదంగా ఈ బంగారు రూపం తీసుకోవడం అనేది అందరూ గమనించాల్సిన విషయం. నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే ఇది హిందువుల పార్టీ అంటారు, చాలా తప్పది. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, దాంట్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఉంటారు. ఆయన స్ఫూర్తిదాయకంగా ఈ రోజు వరకు కూడా ఏ మతం వారు కూడా ఎటువంటి హింసను అనుభవించని అద్భుతమైన దేశం భారతదేశం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా అలాగే క్రైస్తవులకి, హిందువులకి, అలాగే ముస్లిమ్స్ కూడా వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళకు డ్రాలో తగిలితే వాళ్ళకి కూడా మేము లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. ముస్లిమ్స్, క్రైస్తవులు కూడా చాలా ఆనందపడ్డారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సంస్కృతి ఏంటంటే లక్ష్మీదేవిని ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులతో సమానంగా క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా గౌరవిస్తారు, లక్ష్మీదేవిని పూజిస్తారు. వాళ్ళకి తెలుసు సంపదకి నిలయం లక్ష్మీదేవి అని చెప్పని. అందుకు చాలా ఎక్కువ శాతం మంది క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ వాళ్ళ యొక్క భావాన్ని గౌరవిస్తూ వాళ్ళకు కూడా డ్రాలో తీసి మేము ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ఈ బంగారు వరలక్ష్మి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాదాపుగా 60 లక్షల రూపాయలు పెట్టి బంగారం కొనడం. ఈ 60 లక్షల రూపాయలు కొన్న బంగారాన్ని 1200 బిళ్ళలను, బంగారు బిళ్ళలని మేము తిరిగి ప్రజలకు ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళకి చేర్చడానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి ఇంకో 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు 70 లక్షల రూపాయలు పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతిష్టాత్మకంగా రామసేన తరపు నుంచి మేము ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. సో ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మాకు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల వారికి సహకారం మాకుంది. మేము ఎంతో ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కువ సమయం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు కాబట్టి మధ్యలో భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ విషయాన్ని కూడా మీరు గమనించగలరు. నేను ప్రత్యేకించి మీ పత్రికా ప్రతిరోజు ఆన్లైన్లో కూడా మేము ఈ ప్రోగ్రామ్ మేము రాష్ట్రం అంతటా కూడా, ప్రపంచం అంతా కూడా మేము ఇస్తున్నాం, ఇలా ఆన్లైన్ ఇస్తున్నాం. దీంట్లో మధ్య మధ్యలో క్విజ్ పెడుతూ ఆ క్విజ్లో పాల్గొన్న వాళ్ళకి కూడా బంగారు రూపులు ఇవ్వడం, చీరలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించగలరు. సో ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే చేస్తూ సీతానగరం, రాజనగరం కొత్త జోన్లు ఏర్పాటు చేయడం, అది కొత్త రిజిస్ట్రేషన్లు అవుతాయి. ఇక్కడ ఏదైతే మేము పాత రిజిస్ట్రేషన్ చేసుకున్నామో వాటినే కంటిన్యూ చేస్తూ ఎవరైనా స్లిప్స్ పోగొట్టుకున్నట్టయితే డూప్లికేట్ స్లిప్లు మేము ఇవ్వడానికి మా దగ్గర డేటా ఉంది. ఎవరైనా స్లిప్లు పోయినాయి మా దగ్గరికి వస్తే ఇదివరకు రాయించుకున్న వాడు ఫోన్ నెంబర్ చెప్తే ఆ ఫోన్ నెంబర్ మా డేటాలో ఉంటే వెంటనే డూప్లికేట్ స్లిప్ ఇస్తాం. దాన్ని బట్టి వాళ్ళు పోగులు పాలు. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే ఫంక్షన్ హాల్స్కి వస్తారో, మేము కార్యక్రమం నిర్వహిస్తుంటామో అక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే స్లిప్స్ కలుపుతాం. మా దగ్గర ఉన్న ఫాయిల్స్ని బట్టి, మా దగ్గర ఉన్న రసీదులను బట్టి కలిపి తీసే ఇదివరకు తీసాము. ఇప్పుడు ఆ పద్ధతి మానుకున్నాం. ఎందుకనంటే ఎవరైతే మీ స్లిప్పులు కలిగి ఉన్నారో వాళ్ళు వస్తే ఫంక్షన్ హాల్కి వాళ్ళ స్లిప్పులు తీసుకుని వాళ్ళ నుంచి డ్రా తీసి రాని వాళ్ళు తిరిగి మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తాం. ఈ విషయాన్ని అందరూ గమనించగలరు.